బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు చింతా జానకిరామయ్య, పెనుమాక.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అక్కడ?
దాదాపు ముప్పై సంవత్సరాల చిల్లర
మరి ముప్పై సంవత్సరాల సొంతింటి కలను ఈరోజు nara lokesh గారు నెరవేర్చారుగా. ఆయన చేతుల మీదుగా పా పట్టా అందుకున్నారు.
నెరవేర్చారు. ఆయనకి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం. అలాగే మాటలు చెప్పే నాయకుడి కన్నా పనులు చేసే నాయకుడు ఉత్తమం. నాయకుడు అంటే ఇలా ఉండాలి, లోకేష్ బాబులాగా. సొల్లు మాటలు చెప్పి సొల్లు సొంగ చేసి ఏసీల్లో పడుకునే నాయకుడు మాకు వద్దు. నెంబర్ వన్గా వర్క్ చేసే నాయకుడు కావాలి. నెంబర్ వన్ అంటే ప్రపంచ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు. సొల్లు మాటలు చెప్పి ఏసీల్లో పడుకుని ఓట్లు టయానికి వచ్చి దన్నాలు పెట్టి దశకాలు పెట్టి వాళ్ళంటి నాయకుల్ని మేము నమ్మం. అసలు మా ఇంటి సాలు గడప కూడా ఎక్కని, అది మా పాలసీ.
మరేంటి అసలు గతంలో నాయకులకి లోకేష్ గారికి తేడా ఏం గమనించారు?
లోకేష్ బాబు గారు అన్నమాట ప్రకారం వర్క్ చేస్తున్నాడు. చిన్న పెద్ద బడుగు బలహీన వర్గాలకి ఈళ్ళు వాళ్ళని లేదు, అన్ని వర్గాల వారికి వర్క్ చేస్తున్నాడు. అలాంటి నాయకుడు కావాలి మాకు.
అంటే దాదాపు మీరున్న ఏరియాలో ఎన్ని కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి? ఇలా ఇళ్ల పట్టాలు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు?
వరదలు వచ్చే స్వామి, వరదలు వచ్చి వరదలు మునిగిపోయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాయకుడు ఉండేవాడు. కనీసం ఇంటికెళ్ళే చూసేవాళ్ళు కాదు, ఏమన్నా అడుగుతారని. అలాంటి నాయకులతో కూడా తిప్పలు పడ్డాం. కానీ మా టైం బాగుంది, మాకు కలిసి వచ్చిన టైం అంటే ఈ విధానం. ఆయన గెలిచిన కాడి నుంచి మాకు మంచి అన్ని విధాలా ఉపయోగపడుతున్నాడు.
అంటే చాలామంది ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇళ్ల పట్టాలు అందిస్తారు, ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న గెలవాలనే ఉద్దేశంతో. కానీ ఈయన వచ్చిన పది నెలల్లోనే ఇళ్ల పట్టాలు అందించడం గుర్తుపెట్టుకుంటారంటారా ప్రజలు ఖచ్చితంగా?
ప్రజలు గుర్తుపెట్టుకుంటాం కాదు, నాయకుల్ని నేను ఎంతోమందిని చూశా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఎలా ఉండాలి, లోకేష్ బాబులాగా సొల్లు మాటలు చెప్పి ఆ ఏళ్ళకు వచ్చి పబ్బం గడుపుకుని తర్వాత ఏసీల్లో పడుకునే నాయకులను కూడా చూసా. నాకు అలాంటి నాయకుడిని నేను అసలు కేర్ చేయను. కొందరు చేస్తే చేస్తారు, నేను అలాంటి నాయకులతో నేను డీల్ కూడా చేయను.
అవును.
ఇంకొక విషయం తెలుసా, నాకు వర్క్ చేయని ఏ నాయకుడైనా సరే, ఆఖరికి సర్పంచ్నైనా సరే మా ఇంటికి వెళ్ళే రావద్దని చెప్తా తెలుసా. వాళ్ళ వల్ల గొడవలు కూడా పడిన రోజులు ఉన్నాయి.
అంత కమిటెడ్గా ఉంటారు మీరు.
మనం వేసే ఓటు ఎంత పవర్ఫుల్గా ఉంటుందో మనం అడిగే డైలాగులు కూడా అంతే పవర్ఫుల్ ఉండాలి.
అంతే మరి ఓటేసామంటే మనం అడగాలి ఖచ్చితంగా.
ఓటు అంటే ఎవరిదే, కొన్ని లక్షల విలువైంది ఓటు అంటే.
అవును.
అలాంటి ఓటుని మనం దుర్వినియోగం చేయం. పర్ఫెక్ట్గా వరకు ఓటేస్తాం, పర్ఫెక్ట్గా కూడా అడుగుతా. అది
అంటే బాబాయ్ ఈరోజు ఫ్రీగా రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తున్నారు. మామూలుగా మీరు బయట రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఇంటికి సంబంధించి ఎంత అవుతుంది ఈరోజు?
చాలా అమౌంట్ అవుద్ది, దానికి అంచనాలు లేవు. రిజిస్ట్రేషన్ ఖర్చులు ఎంత పెరుగుతాయో అంత ఇదవుతాయి, మనం చెప్పలేము, అది అంచనాలు దొరకదు. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాక కూడా తెలియదు, వాడు చెప్పిన బిల్లు కట్టాల్సిందే లోనకి వెళ్ళాక. అలాంటిది మనకు ఫ్రీగా చేసిస్తున్నాడు ఈయన.
అవును
దానివల్ల మనకు మంచి చేసినట్టే కదా.
అవును.
అంటే ఇక్కడ ఒక ప్రచారం చేస్తా ఉన్నారు, టీడీపీ కూటమి సానుభూతి పరులకు ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు, అర్హులైన వాళ్ళకి ఇవ్వట్లేదని ఒక ప్రచారం తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు నిజం అంటారు అసలు?
ఎంతవరకు నిజం అనేది చూసేవాళ్ళకి తెలుస్తుంది, చూసేవాళ్ళకి తెలుస్తుంది.
అంటే ఈ ప్రచారంలో నిజముందా అసలు?
కానీ
మీరే చెప్పండి.
ఈ ప్రచారంలో నిజం పక్కా నూటికి నూరు శాతం, నూటికి నూరు శాతం పక్కాగా ఉంటుంది.
అంటే సానుభూతి పరులకి ఇస్తున్నారంటారా?
సానుభూతి పరులు కాదు, కళ్ళ ముందు కళ్ళు ఇప్పి చూడమని. కళ్ళకి గుడ్లు కట్టుకున్నవాడికి కనపడదు.
ఎస్.
ఆ కళ్ళకి గుడ్లు కట్టుకున్నవాడికి, పచ్చ కావర్లు అయిన వాడికి ఇది లోకం అంతా పచ్చగా కనపడిద్ది.
అవును.
అది కరెక్ట్ కాదు. కళ్ళు ఇప్పి చూడమను, ఏసీల్లో పడుకుని కాదు చూసేది.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా?
ఓకే, బంగారం లాగిస్తున్నాడు. అరుదులు కానివాడిని వాళ్ళని ముప్పై మూడు సార్లు సర్వే చేసి ఇస్తున్నాడు.
ఎస్.
ఇత్తమంటే అళ్ళ పెట్టాలంటే ఊరికే చిల్లర కొట్లో డబ్బులు ఇచ్చినట్టు కాదు.
అవును.
ఇంటింటికి సర్వే చేసి వాళ్ళ జనాభా, వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళ పద్ధతి ఏంది అన్నీ పర్ఫెక్ట్గా చెక్ చేసి ఇస్తున్నాడు.
కొలతలు కొలిసి అన్నీ ఇస్తున్నారు.
కొలతలు కొలిచి ఒకటి మూడు సార్లు వస్తున్నారు చెక్కింగ్కి.
అవును.
డూప్ చేస్తారని, ఎవరన్నా స్కాములు చేస్తారని చేసిన వాళ్ళు ఉన్నారు కదా లోకడ, వాళ్ళని ఫాలో అవ్వకుండా అలా వాళ్ళు అన్నీ అన్నీ సక్సెస్ అయితేనే నీకు పట్టా ఇస్తానని మనకి కార్డు ఇస్తున్నాడు, లేకపోతే లేదు.
ఓకే. అవును.
నో ఇంట్రెస్ట్.
చాలా పారదర్శకంగా చేస్తున్నారు అయితే మొత్తం.
పక్కాగా చేస్తున్నాడు లోకేష్ బాబు గారు. ఇలాంటి నాయకుడు అన్ని రాష్ట్రాల్లో కూడా ఉండాలి, మన ఏపీలోనే కాదు అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఆ రాష్ట్రాలు బాగుపడతాయి. సొల్లు కవర్లు చెప్పి సొల్లు సొంగగార్చుకుంటా ఏసీల్లో పడుకునే నాయకుడిని చెప్పుచ్చుకుని కొట్టండి. అది మీరు కూడా మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నా.
రైట్.